మత సామరస్యానికి, భక్తి విశ్వాసాలకు ప్రతీక నెల్లూరులో జరిగే రొట్టెల పండుగ నేటి నుంచి ప్రారంభం కానుంది. నెల్లూరు బారా షాహీద్ దర్గాలో రొట్టెలు పట్టుకుంటే కోరుకున్న కోరికలు ఫలిస్తాయన్నది భక్తుల నమ్మకం. అందుకే భక్తుల కొంగు బంగారంగా మారింది ఈ దర్గా. ప్రతి ఏటా మొహరం సందర్భంగా ఈ రొట్టెల పండుగను ప్రభుత్వమే నిర్వహిస్తూ ఉంటుంది. ఈ ఏడాది కూడా రొట్టెల పండుగకు సర్వం సిద్ధమైంది. ఈ పండుగకు దేశ విదేశాల నుంచి లక్షల మంది భక్తులు తరలివస్తున్నారు. నెల్లూరులో జరిగే రొట్టెల పండుగకు ఎంతో విశిష్టత ఉంది. ఇది ముస్లింల పండుగ అయినా ఈ రొట్టెల పండుగను హిందువులు, ముస్లింలు కలిసి నిర్వహించుకోవడం విశేషం. ఇక్కడ రొట్టె మార్చుకున్నా పట్టుకున్నా కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడకు వచ్చే భక్తులు వివిధ రకాల రొట్టెలను తీసుకొస్తారు. స్వర్ణాల చెరువులో పవిత్ర జలాలను తలపై చల్లుకుని ఒకరికొకరు రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటారు. మనసులో కోరికలు కోరుకుని రొట్టెను ఇచ్చిపుచ్చుకుంటే అవి నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పండుగలో భాగంగా ఇవాళ సందన్మాలి అంటే సమాధుల శుభ్రం చేయనున్నారు. రొట్టెల పండుగలో ప్రధాన ఘట్టమైన గంధ మహోత్సవం రేపు రాత్రి నిర్వహించనున్నారు. నెల్లూరు కోటమిట్టలోని అమీనియా మసీదులో పన్నెండు బిందెలలో గంధాన్ని కలుపుతారు. మేళ తాళాల మధ్య గంధాన్ని దర్గా దగ్గరకు తీసుకొస్తారు. మొదటి బిందె గంధాన్ని పన్నెండు సమాధులకు లేపనం చేసి మిగతా పదకొండు బిందెల గంధాన్ని భక్తులకు పంచిపెడతారు. ఈ రొట్టెల పండుగలో పాల్గొనేందుకు మన దేశంలోని ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర అనేక రాష్ట్రాలతో పాటు సౌదీ, అరబ్ దేశాలతో నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. Bara Shaheed Dargah స్వర్ణాల చెరువును అందంగా ముస్తాబు చేశారు.